Hi friends, welcome back to Bhavitha Bata channel.
ఇగోండి హైదరాబాద్ నుంచి వచ్చి ఇగో పూలు తెచ్చిన హైదరాబాద్ నుంచి. ఇంకో మల్బార్ సుగంధం, ఎల్లో చామంతి అండ్ వైట్ చామంతి కూడా తెచ్చిన ఈరోజు. వైలెట్ కలర్ ఇటు వచ్చేసి బాహుబలి. ఇంకా దారాలు అయిపోయిన దారాలు తెచ్చిన.
కాగడాలు,
ఇంకా కాగడాలు, కనకాంబరం, బుల్లెట్ అండ్ సెంట్, ఎల్లో చామంతి.
బాగా బుల్లెట్, సెంట్లు,
ఇటు వచ్చేసి రాజా వైట్ తెచ్చినాము ఈరోజు వచ్చింది రాజా వైట్. దీన్ని వచ్చేసి రాజా వైట్ అంటాం మేము మార్కెట్లో. ఇది వచ్చేసి కాడలు ఉండవు వీటికి, లైట్ వెయిట్గా ఉంటాయి ఇవి.
లైట్ వెయిట్.
దీన్ని రాజా వైట్ అని పిలుస్తాం అనమాట. దీన్ని వచ్చేసి ఓకేనా. ఇంకా ఉన్నాయి ఇక ఫ్రిడ్జ్లో వేసేసినాం కొన్ని. ఫ్రిడ్జ్లో ఏమేమి వేసారంటే ఇంకా ఉండే ఎల్లో వైట్ చామంతి, రాజా వైట్ అండ్ ఇది వచ్చేసి మల్బార్ గులాబీ అండ్ ఎల్లో చామంతి. అంతే. ఈ రోజు కూరగాయలు ఏం తేలే. అయిపోయిందమ్మా. ఏం కూర చేయరా?
పుదీనా పచ్చడి, టమాటా చారు.
అయినా ఏం లేదా సండే స్పెషల్?
నువ్వు ఇప్పుడే వచ్చినావు.
నేను ఇప్పుడు వచ్చినాక తెచ్చుకుందామా? సరే తెచ్చుకుందాం, సాయంత్రం తెచ్చుకుందాం. సాయంత్రం వరకు దండలన్నీ కొట్టేసి.
గ్రహణం ఉంది.
ఓ నైట్ ఉంటుంది గ్రహణము, ఇప్పుడు కాదు 9కి అదే.
9 ఏమో ఉంది.
అప్పటి వరకు తినేసి పెట్టేసుకుంటే అయిపోతుంది. దండలను ఫాస్ట్ ఫాస్ట్గా కొట్టాలి అలా. రైట్, ఓకే ఫ్రెండ్స్, కొట్టేటప్పుడు చూపిస్తాం ఏం కొడతాం చూడండి, స్కిప్ చేయకుండా.
Good మార్నింగ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఏమైంది పొద్దుగాల పూజ స్టార్ట్ చేసినాం?
నిన్న గ్రహణం ఉండే కదా, ఇంకంత పూజ చేసుకునేసరికి అన్నీ తోమి కడిగేసరికి ఈ టైం అయింది.
ఓకే, అన్నీ అడిగినావా?
అంతా పని అయిపోయింది. ఇక దీపం ముట్టించినాకనే వంట.
ఎన్నింటికి లేచినావు?
5:30కి నువ్వు లాంగ్ లేచినావు చూడు, అప్పటి లెక్క లేచేది ఉందా?
అవునా, ఓకే, పూజ అయిపోతుంది ఇప్పుడు.
చేసుకోని రమ్మానే,
ఏ పో స్నానం చేసుకోపో. ఇక్కడ కూడా చేయాలి మా తేజ వర్క్ చేసుకొని రా ఇంట్లోకి.
చేసుకొని రమ్మానే.
అటు వచ్చేసి వర్క్ స్టార్ట్ చేయాలి ఇక. నిన్న కొన్ని కట్టిన దండలు, ఇక ఇవాళ కూడా కొన్ని కొట్టేస్తే అయిపోతుంది. ఇంకా ఏం చేస్తున్నాయి ఇలా కూర కర్రీ?
ఆలు ఫ్రై, టమాటా చారు అనుకుంటున్నా.
టమాటా చారు, ఆలు కర్రీయా? రైస్ ఇట్లా ఏం వండలేదు, పాలు ఇట్లా ఏం పెట్టలేదు.
చెప్పినా కదా ఇప్పుడే ఇవన్నీ.
పూజ అయిపోయినాక అన్నీ. ఫ్రెండ్స్, నేను నైట్ అయితే దూల్పేట పోయి అమ్మ వాళ్ళు అయితే తీసుకొచ్చాను అనమాట. చూపిస్తా వీడియో చూడండి అనమాట, ఎంత ఇబ్బంది అయిందో అక్కడ మార్కెట్లో చూపిస్తా వీడియో చూడండి, స్కిప్ చేయకుండా.
छोटी कलम ला ले, छोटी कलम ला ले तो और एक ला ले तू भी। ये साइड से करते जा, मुकुटा ये वो करते जा।
जाओ टिंकू, पीछे जाओ।
అట్లయితే ఇక గుడిసెలో పెట్టేసినాం అనమాట. ఇంకో ఇక్కడ ఒకటి పెట్టినాం, ఇక్కడ ఒక బయట ఒక 3 పెట్టేసినాం అనమాట. లోపల ప్లేస్ సరిపోట్లని ఇక్కడ బయట పెట్టినాం. బయట కవర్లు కప్పి పెట్టేసినాం, వర్షంలో పడితే తడవకుండా ఉండడానికి. 4 అమ్మవార్లు వస్తుంది చూడు. ఓకే ఫ్రెండ్స్, ఇగో ఇటు వచ్చేసి వర్క్ అయిపోయింది. ఇగో మొత్తం ఏడుదారు అక్కడ ఉంది. ఇంకా చదవలేదు, ఇవన్నీ చదరాలన్నమాట. చదివితే అయిపోతుంది. ఇంకా దండలు వచ్చేసి బయట వేసిర్రు అనమాట. చూస్తా కాయిన్స్ నాయవి ఇంకా అక్కడ వేసి బయట తడి బట్టలు వేసేసి అనమాట. ఈరోజు ఏం కొట్టిరు గజమాలు చూపిస్తా చూడండి. గజమాలు వచ్చేసి ఈరోజు సేమ్ బండలు లెక్కనే బాహుబలి ఎల్లో అండ్ వైట్, కింద వైలెట్ కలర్ కొట్టేసి రౌండ్ పెద్ద గజమాల. ఇంకా చిన్న దండలు వచ్చేసి గులాబీ, చామంతి, ఎల్లో చామంతి. ఓకేనా, ఇవి రోజుకైతే ఇవి కొట్టేసారు అనమాట. ఇక బయట కూర్చొని ఇక గులాబీ దండలు కొట్టేస్తున్నా. రేపటి కోసం ఈ రూపు కొట్టేస్తున్నమాట. రేపటి కోసం, రేపటికి ఇవ్వడానికి అనమాట. చెరుగట్టుకి ఇవ్వడానికి కొన్ని రెడీ చేస్తున్నమాట గులాబీలు. ఇటు గిరాక్ చేసుకుంటా ఇట ఇక వస్తున్నమాట కస్టమర్లు. ఇప్పుడే ఇక దండలు కొట్టేస్తున్నమాట ఇక్కడ కూర్చొని బయట.